మాట మాత్రం చెప్పలేవా నీకు?
I.
పల్లటాకు శూన్య పాత్ర మొదలయ్యేనా?
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Naga travelling. Friends, ఇప్పుడైతే మనకు కాల్ వచ్చింది. 8:45 అవుతుంది టైం అయితే. ఇప్పుడు నైట్ ఒక కేసు అయితే షిఫ్ట్ చేయాలి హైదరాబాద్లో ఒక ప్లేస్ అయితే. హైదరాబాద్లోనే మనం వెళ్ళే డెస్టినేషన్, వెళ్ళే లొకేషన్ నుంచి మనం ఒక 18 కిలోమీటర్స్ వెళ్ళాలి సికింద్రాబాద్ సైడు. మన టైమింగ్ వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చినారు వాళ్ళైతే, బుకింగ్ టైము. మనం ఆ టైంలో అయితే వెళ్ళిపోవాలా. టెక్నీషియన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను నేను. టెక్నీషియన్ అయితే నాగోల్లో ఉన్నాడంట మన ఫ్రెండ్. తను వచ్చిన తర్వాత అయితే మనం బయలుదేరాల్సి ఉంటుంది. అతను రావడానికి అయితే ఇంకా మోస్ట్ ఇంకా 10 మినిట్స్ అయితే టైం పడుతుంది. అతని కోసం అయితే మనం ఇప్పుడు వెయిట్ చేస్తున్నాము. వెనకాల అయితే అన్ని మిషన్స్ అయితే చెక్ చేసుకున్నాను, అన్నీ అయితే ఓకే ఉన్నాయి. ఎమర్జెన్సీ వార్డులో పేషెంట్ అయితే ఐసీయూలో అడ్మిట్ అయింది. వాళ్ళైతే తొందర తొందర రమ్మని చెప్పేసి మనకు కాల్ అయితే చేస్తున్నారు. మనమైతే చెప్పాము ఒక 30 మినిట్స్ అయితే టైం పడుతుంది రావడానికి అయితే అని చెప్పినాము. ఫ్రెండ్స్, మన వెహికల్ అయితే అన్ని మెషిన్స్ అయితే కనెక్ట్ చేసుకున్నాము, వెంటిలేటర్ కూడా. పేషెంట్ అయితే ఇప్పుడు కింద తీసుకొస్తున్నా అని చెప్పారు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, తీసుకొస్తున్నారు. పేషెంట్కి అయితే రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి. ఎలా ఖరాబ్ అయినాయి అంటే బిఫోర్ నుంచి, అంటే ముందు నుంచి ఆమెకి ఒక కిడ్నీ అయితే ప్రాబ్లం ఉంది. డెలివరీ అయిన తర్వాత రెండో కిడ్నీ కూడా పాడైపోయింది. పేషెంట్ అయితే చాలా సీరియస్ ఉంది కండిషను. ఆమె అసలు బతుకుతుందో లేదో అని కూడా చెప్పలేము మనము. ఛాన్సెస్ అయితే తక్కువగా ఉన్నాయి బతకడానికైతే. మేము వెంటిలేటర్ పైన పెట్టి ఆమెకు బైప్యాప్ అయితే కనెక్ట్ చేసినాము. ఫ్రెండ్స్, ఇప్పుడే బేగంపేట దగ్గరలో హాస్పిటల్లో డ్రాప్ చేసినాం తనైతే. ఫ్రెండ్స్, ఇప్పుడే మేము అక్కడ డ్రాప్ చేసి రిటర్న్ అయినాము బేగంపేటలో. అప్పుడైతే మనకైతే అంత టైం లేకున్నది వీడియో తీయడానికి అయితే. సో చాలా సీరియస్ ఉంది పేషెంట్కి అయితే. పేషెంట్కి ప్రెగ్నెన్సీలో డయాలసిస్ ప్రాబ్లం వచ్చింది. నాకు తెలిసి ఆమెకు స్టార్టింగ్ నుంచే ఈ ప్రాబ్లం ఉందనుకుంటా. ఆమెకైతే చాలా సీరియస్ ఉంది, ఆమె క్రిటికల్ ఉంది కేసు అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడే మేము తార్నాకలో జ్యూస్ తాగడానికి అయితే ఇక్కడ ఆపాము. మా టెక్నీషియన్ కూడా కొంచెం దూపు అవుతుందన్న అని చెప్పినాడు అనమాట. అందుకోసం అయితే అక్కడైతే ఆపడం జరిగింది. రోడ్ సైడ్కి అయితే నేను పార్క్ చేశాను, కొంచెం పార్కింగ్ ఉంది సైడ్కి, అక్కడ పార్క్ చేసుకొని జ్యూస్ అయితే తాగుతున్నాము. తాగి మళ్ళీ అక్కడి నుంచి అయితే బయలుదేరడం స్టార్ట్ చేసాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఎల్బీ నగర్ దాటి సాగర్ రింగ్ రూట్లో ఉన్నాము, నియర్ కర్మన్ఘాట్ అనమాట. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయితే మనకైతే కర్మన్ఘాట్ చౌరస్తా వస్తుంది.
ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ videos కోసం Naga travelling. Thank you for watching.